Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అరిసెల పాకం ఈజీగా ఎలా చేసుకోవాలి ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా. ఈ దివాళికి మీరు అరిసెలు చేయాలనుకుంటున్నారా? అయితే సింపుల్గా ఇలా చూసి చేసుకోండి. 2 కేజీల రైస్కి కేజీన్నర బెల్లం అయితే వేసుకుంటున్నాము. 2 కేజీల రైస్ నైటే మంచిగా వాష్ చేసి నానబెట్టుకొని మార్నింగ్ డ్రై చేసుకొని మిల్లు దగ్గర ఆడించుకొచ్చుకోవాలి. అలాగే మనము ముందే బెల్లాన్ని తురిమేసుకొని వాటరు తగినంత వాటర్ వేసేసుకొని బెల్లాన్ని కరిగించి ఒక్కోసారి బెల్లం వాటర్ని వడకట్టుకొని మళ్ళీ ఇలా పాకం చేసుకోవాలి. అడుగు భాగంలో చెత్త అది ఉంటుంది. ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మరీ లేత పాకం ఉండొద్దు, మరీ ముదురు పాకం ఉండొద్దు, అరిసెలకి మీడియంగా ఉండాలి. ఇలా మేము 3-4 టైమ్స్ చెక్ చేసిన తర్వాత అది కొంచెం దగ్గరికి ఇలా అతుక్కునే విధంగా ఉంటే ఇంక వెంటనే తీసేయాలి. ఇంక ఇక్కడైతే పాకం వచ్చింది. ఇందులో యాలకుల పొడి కొంచెం ఒక గ్లాస్ నెయ్యి కూడా వేసుకోవాలి పిండి అంతా కలిపిన తర్వాత. అయితే అరిసెల పాకం ఎక్కువైందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది, పిండి తడిపిండి కాబట్టి. అందుకే ఒక గ్లాసులో మేము కొంచెం పాకాన్ని తీసి పక్కన పెట్టాము. ఒకవేళ పాకం ఎక్కువైందనుకో అప్పుడు మళ్ళీ పిండి సరిపోదు కదా, అందుకని చెప్పేసి పిండి పక్కన కొంచెం పాకం తీసాము. ఇందులో పైనుండి నెయ్యి వేసేసుకొని ఒక పేపర్ క్లాత్ మీద చేయితో నొక్కుకొని ఆయిల్లో వేసుకొని ఈజీగా చేసుకోవడమే. ఇలా చేసుకున్న దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత కూడా చేసుకోవచ్చంట. ఇలా అయితే మొత్తం ఒక్కొక్కటి ఇవి ఒక్కొక్కటి తీస్తూ కొంచెం ఇందులో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ప్రెస్ చేస్తూ వాటిని ఒత్తుకోవాలి. కాల్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ చేయాలి, ఎందుకంటే అందులో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఇది అసలు తొందరగా అవుతాయి, అసలు ఎంత తొందర అవుతాయంటే కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. అంటే ఒక్కొక్కటే వేస్తాం కాబట్టి. ఇలా అయితే అరిసెలన్నీ సింపుల్గా రెడీ చేసాము. ఇవి మేము దసరా అప్పుడు చేసినవి అనమాట. ఇప్పుడు కూడా దివాళికి చేసుకోవాలి అనుకుంటే నేను ఇక్కడ మళ్ళీ ట్రై చేద్దామని అనుకుంటున్నా, చూద్దాం. దివాళికి ట్రై చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే మొన్నే కదా తిన్నదని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్ లేదు, కానీ లేకపోతే సంక్రాంతికి చేసినప్పుడైనా నేను చూపిస్తాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బెల్లం కూడా పర్ఫెక్ట్ బెల్లం తీసుకోవాలి అరిసెలకి. అంటే వైట్గా ఉండే బెల్లం కాకుండా అరిసెల బెల్లం మంచిగా అది కలర్ బాగా వస్తుంది. ఇలా అయితే చేసాము. ఇంకా చాలా చేస్తుండే మేము దసరా ఇంకా పండగకి వెళ్ళక ముందుకే అమ్మ చాలా చేసింది, కానీ ఇంకా అవన్నీ నేను తీయలేదు. చెక్కలు ఇట్లా మురుకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా 5-5 kgs 10 kgs మేము వెళ్ళక ముందుకే చేసింది. ఇవి మాత్రం మేము వెళ్ళాక చేసింది కాబట్టి ఇవి మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ కారపూస కోసం ఇందులో కారపూసలో కొంచెం కారము, అదే వాము, సాల్ట్, బాగా పేస్ట్ చేసిన, ఎటువంటి అంటే కొంచెం కూడా ఉండలు లేకుండా మెత్తగా చేసిన వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆ వెల్లుల్లితోనే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత ఇంకా కారపూస గొట్టంలో పెట్టేసి ఇంకా నేను కూడా చేశాను, చాలా వరకు నేను కూడా వేసాను. ఇలా వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక 4 kgs చేసామన్నమాట. అదొక 2 kgs, ఇది 4 kgs. గారెలు ఒక 5 kgs చేసాము. అంటే అది నేను వెళ్ళక ముందుకే చేసిందమ్మ. మురుకులు ఒక 5 kgs మొత్తం. ఇంకా అవన్నీ నేను చేసే అప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఇంకా చూపించలేదు. నేను వెళ్ళినప్పుడు రెడీగా ఉన్నాయి కానీ నాకు అంత గుర్తు కూడా లేదు తీద్దామనేది. ఇవి ఏంటంటే నేను వెళ్ళాక చేసింది కాబట్టి తీసామన్నమాట. కానీ టేస్ట్ బాగుండడం వల్ల ఒక 2-3 డేస్లోనే మొత్తం అయిపోయాయని చెప్పాలి. ఎందుకంటే చాలా మెంబర్స్ మేము ఉన్నాము, మేము చేసేవాళ్ళం. యాక్చువల్లీ అసలు అమ్మ స్టంట్ పడింది కాబట్టి వేడికి ఉండి చేయకూడదు అసలు, కానీ తప్పదు ఇంకా నాకు ఒక్కదానికి చేయరాదు కాబట్టి ఇంకా అసలు ఇక్కడ నుంచి చెప్పాము ఏదైనా మేమే చేసుకుంటాము, నువ్వు చేయొద్దు అని చెప్పేసి. కానీ అమ్మ ఊరుకోదు, చేస్తూనే ఉంటుంది మా కోసం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కారపూస అరిసెలు అయితే ఇలా చేసాము. చాలా వరకు అయిపోయినాయి, లాస్ట్కి తీసాయి ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ అరిసెల పాకం గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. Thanks for watching friends, please like my video.